Hi, hello, నమస్తే. నేను మీ Raghu Depaka. Welcome to Genius online classes. మన జీనియస్ పబ్లికేషన్ పాఠకులకి అండ్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మీ ముందు రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే, చాలా మంది అభ్యర్థులు జాబ్ క్యాలెండర్ ఎలా ఉండబోతుంది సార్, అంతేకాకుండా ఎలాంటి ప్రామాణిక పుస్తకాలను చదవాలి, అంతేకాకుండా సరైన టైం టేబుల్ గురించి ఒక ప్లాన్ చేయండి సార్ అని చాలా మంది అభ్యర్థులు అయితే మన గ్రూప్ టూ రాసిన తర్వాత చాలా మంది ఎవరైతే బాగా రాయలేదో, అంతేకాకుండా నూతనంగా group two and group one అలాగే SI Constable రాయబోయే అభ్యర్థులందరూ కూడా చాలా మెసేజెస్ కాల్స్ అయితే చేశారు. వాళ్ళ దృష్టిలో ఉంచుకొని ఒక టెన్ డేస్ తర్వాత వీడియో చేస్తానని వాళ్ళందరికీ మాట ఇచ్చాను. దాని ప్రకారమే నూతన సంవత్సరం రోజున నూతనంగా మీ యొక్క ఉద్యోగ సాధనకై మీరు కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోను మీ యొక్క ఫ్రెండ్స్కి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి, చెప్పండి. ఎందుకంటే చాలా విషయాలు, ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో రాబోయే నోటిఫికేషన్స్ ఏమిటి, అంతేకాకుండా group one, group two and group three, అలాగే గ్రూప్ ఫోర్ తీసుకొచ్చి గ్రూప్ త్రీలో అంటే కలుపుతున్నారు కాబట్టి ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది, అంటే ఒక్కొక్క నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది, రాబోయే నోటిఫికేషన్ అంటే ఫస్ట్ ఏ నోటిఫికేషన్ రాబోతున్నాయి, అరే గ్రూప్ టూ రాబోతుందా, లేకపోతే గ్రూప్ వన్ రాబోతుందా, లేకపోతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రాబోతుందా, లేకపోతే డిఎస్సి రాబోతుందా, వాటి సిలబస్ ఏమిటి, ఆ అంశాలు ఏమిటి, ఎలా ప్రిపేర్ కావాలి, ఎలాంటి పుస్తకాలను చదవాలి అనే అంశాలపైన ఆ వీడియో ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ముఖ్యంగా చాలా మంది మన యొక్క జీనియస్ పబ్లికేషన్ పుస్తకాలను అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లో జరిగినటువంటి ఆ గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి చాలా మంది అయితే మన తెలంగాణ మూవ్మెంట్, తెలంగాణకు సంబంధించిన ఎకానమీ, అలాగే Indian economy, Telangana history, Indian history చదివిన వాళ్ళు అయితే చాలా మంది, ముఖ్యంగా మూవ్మెంట్ చదివిన పుస్తకం చదివిన వాళ్ళు అయితే చాలా మంది అయితే బెస్ట్ స్కోర్ చేశారని చాలా మంది అయితే ఆ మెసేజెస్ అండ్ కాల్స్ అయితే చేశారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే మంచి స్కోర్ చేశారు. చాలా మంది కూడా వన్ ట్వంటీ ప్లస్ చేసిన వాళ్ళు ఉన్నారు, వన్ టెన్ ప్లస్ చేసిన వాళ్ళు ఉన్నారు, నూట పదిహేను, నూట ఇరవై ఐదు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది కూడా ఫోన్ చేసి, సార్ మీ పుస్తకం వల్లనే ఒక తీరుగా ఒక అయితే ఎంతో అంత కమిట్మెంట్ చేసాము, అంతకుముందు చాలా మంచి పుస్తకాలున్నాయి, కానీ మన పుస్తకంలో గ్రూప్ టూ సిలబస్ తగ్గట్టుగా ఉన్నటువంటి సిలబస్ లో ఉన్న అంశాలన్నింటి కూడా జోడించి ముఖ్యంగా హిస్టరీకి ఎలాంటి అంశాలు ఉంటాయో అంశాలు పెట్టాం. కాబట్టి ఈ రోజు గ్రూప్ టూ ఎగ్జామ్ లో తెలంగాణ మూవ్మెంట్ నూట యాభైకి వన్ ఫార్టీ త్రీ, అలాగే ఎకానమీ చూస్తే కూడా వన్ థర్టీ ప్లస్ ఉన్నాయి. అన్నిటి కూడా నేను గ్యాదర్ చేశాను. ఎప్పుడైతే అంటే ఈ మంత్ ఎండింగ్ లో లేకపోతే ఎప్పుడైనా ఒకసారి మరోసారి ఒక వీడియో చేస్తాను, దానికి తగ్గట్టు పేజ్ నెంబర్స్ కూడా ఇస్తాను. అలాగనే మూమెంట్ ఆల్రెడీ ఇచ్చాం. అయితే ఈ వీడియో ముఖ్యంగా తీసుకుంటే మరి మన గ్రూప్ వన్ నోటిఫికేషన్ తీసుకుంటే ఆల్రెడీ గ్రూప్ వన్ మెయిన్స్ అయిపోయింది, అది ఆ కేసెస్ తో ఉంది. ఆల్రెడీ రీసెంట్ గా హైకోర్టు అయితే మనకు దానికి సంబంధించినటువంటి జడ్జిమెంట్ అయితే వచ్చింది, అందరూ తెలిసిన విషయమే. చాలా మంది అయితే కొంతమంది అయితే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్దామని అనుకుంటున్నారు. ఆ విషయం పక్కన పెడితే TGPSC అయితే గ్రూప్ వన్ సంబంధించి ఆ రిజల్ట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఏది మనకు ఫిబ్రవరిలో లేకపోతే మంత్ ఎండింగ్, ఈ మంత్ ఎండింగ్ లేకపోతే ఫిబ్రవరిలో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తుందని సమాచారం సీఎంఓ ఆఫీస్ నుంచి మనకు తెలిసిన సమాచారం. అలాగే తీసుకుంటే గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ త్రీకి సంబంధించి మనకు జనవరిలో జనవరిలో ప్రైమరీ కీ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ ఫైనల్ కీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్ లో అయితే కీస్ అయితే అంటే గ్రూప్ త్రీకి సంబంధించి గ్రూప్ టూకి సంబంధించి కీస్ అయితే వస్తాయి. నాకు తెలిసి వాడి రిజల్ట్ అయితే మార్చిలో లేకపోతే ఫిబ్రవరిలో ఇచ్చినప్పటికీ నాకు తెలిసి జూన్ వరకు అంటే గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ త్రీకి సంబంధించి జూన్ వరకు అయితే వెయిట్ చేయవచ్చు. ఎందుకంటే గ్రూప్ వన్ ఇచ్చిన తర్వాతనే group two and group three ఇవ్వడానికి అయితే ఆస్కారం ఉంది, మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఫస్ట్ గ్రూప్ వన్ నింపిన తర్వాత గ్రూప్ టూ నింపితే తర్వాత గ్రూప్ త్రీ నింపితే ఎవరికైతే రాలేదో ఆర్డర్ ప్రకారం గ్రూప్ త్రీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కోణంలోనే అందరు అభ్యర్థులు కూడా టీజీపీఎస్కి అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకైతే గవర్నమెంట్కి అయితే ప్రపోజల్స్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఆ ఆ ప్రణాళిక ప్రకారం నింపే అవకాశం అయితే ఉంది. మరి రాబోయే జాబ్ క్యాలెండర్లో ఎలాంటి నోటిఫికేషన్ ఉంటాయి సార్ అంటే మనం తీసుకుంటే ఫస్ట్ మనకి ఇంతకుముందు గ్రూప్ వన్ రావాల్సింది కరెక్ట్ సమయంలో కరెక్ట్గా నిర్వహించి ఒక ప్రణాళిక ప్రకారం చేస్తే గ్రూప్ వన్ సంబంధించి ఇప్పుడు అప్పటి వరకు నోటిఫికేషన్ రావాలి. మన జనవరిలో ప్రిలిమ్స్ ఉండే అవకాశం ఉండే, కానీ ఆ ఎస్సీ రిజర్వేషన్ దాన్ని చూపించి గవర్నమెంట్ అయితే దాన్ని ముందుకు తీసుకోలేదు. కాబట్టి గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చేసి నేను అనుకుంటున్నాను ఈ అసెంబ్లీ సమావేశం అయిపోయిన తర్వాత ఈ అసెంబ్లీ సమావేశం అయిపోయిన తర్వాత ఎస్సీ రిజర్వేషన్ కి ఈ అసెంబ్లీ సమావేశానికి సంబంధించి ఏదైనా బిల్లు గురించి మాట్లాడి అంటే ఆమోదం పొందే అవకాశం అయితే ఉంది కనిపిస్తుంది. కాబట్టి ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చి ఫస్ట్ వీక్ లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ రావడానికి అయితే ఆస్కారం ఉంది. అదే గ్రూప్ టూ తీసుకుంటే group two and group three తీసుకుంటే వాటి జాబ్ క్యాలెండర్లోనే ఆల్రెడీ మెన్షన్ చేశారు, మనకు మే ఆర్ జూన్ లో మెన్షన్ చేశారు. కాబట్టి మేలో నోటిఫికేషన్ వచ్చినా మేలో నోటిఫికేషన్ వచ్చినా మళ్ళీ ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్ ఎండింగ్ లేక నవంబర్ ఫస్ట్ వీక్ లో ఉండే అవకాశం అయితే ఉంది. మనకు దాదాపుగా ఇప్పటి నుండి ఈ రోజు జనవరి ఫస్ట్ అంటే దాదాపుగా పది నెలల సమయం ఉంది. కానీ సిలబస్ ఏముంది అనుకుంటే తెలుసుకోవాలి. ఈ సిలబస్ ప్రకారం ఎలా ప్రిపేర్ కావాలి, సరైన పుస్తకాలు మరి ఇప్పటికే ఆల్రెడీ చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఆ సక్సెస్ అయిన వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ ని ముఖ్యంగా చాలా విషయాలు చర్చించుకుందాం వీడియో. అదే ఇలా మనకైతే ఒక టెన్ మంత్స్ టైం అయితే ఉంది. మరి ముందుగా అయితే నాకు తెలిసి TGPSC నుంచి మన జాబ్ క్యాలెండర్ లో D S C D S C and forest beat officer ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ దాదాపుగా నాకు తెలిసి టూ ఇయర్స్ నుంచి నేను వింటున్న సమాచారం ఏంటంటే నా ఫ్రెండ్స్ చాలా మంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చేస్తున్నారు. అంతేకాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కూడా తెలంగాణకు సంబంధించి కొంతమంది ఫ్రెండ్స్ అఫీషియల్ గా పనిచేస్తున్నారు కాబట్టి, ఎఫ్ఆర్ఓ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఉన్న సమాచారం అయితే ఒక రెండు వేల పైన ఒక రెండు వేల పైన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు అంటే వేకెన్సీస్ ఉన్నాయి అని చెప్తున్నారు. అంతకుముందు పద్దెనిమిది వందల చిల్లర ఉండేది, ఇప్పుడు ఒక ఐదు వందలు పెరిగి ఉంటాయి. ఇంకో పెరిగితే రెండు వేల ఐదు వందల పైన కూడా ఉండవచ్చు, రెండు వేల ఐదు వందలు పైన ఉండవచ్చు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. అలాగనే తీసుకుంటే గ్రూప్ వన్ లో చాలా తీసుకెళ్లి ఎఫ్ఆర్ఓ తీసుకెళ్లి గ్రూప్ వన్ లో కలిపారు కాబట్టి ఇవన్నీ గ్రూప్ వన్ మనకు గ్రూప్ వన్ తీసుకుంటే కూడా దాదాపుగా రెండు వందల ఎనభై రెండు వందల తొంభై పైన ఖాళీలు ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే చాలా ఖాళీలు అంటే ముఖ్యంగా తీసుకుంటే ఎఫ్ఆర్ఓ అంటే ఎఫ్ఆర్ఓ తీసుకెళ్లి గ్రూప్ వన్ లో కలిపాడు కాబట్టి ఇలాంటి కొన్ని కొన్ని చూపించి ఒక టూ నైన్టీ ప్లస్ కనిపిస్తాయి అని అంటున్నారు ఇది గ్రూప్ వన్ సంబంధించి. అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ టూ పాయింట్ రెండు వేల ఐదు వందలు. ఇప్పుడైతే గ్రూప్ టూకి సంబంధించి తీసుకుంటే దాదాపుగా వెయ్యి పోస్టులకి వెయ్యి పోస్టులకి వాళ్ళు అంటే నోటిఫికేషన్ ఇవ్వాలని ఒక ఆలోచన అయితే ఉందని ప్రభుత్వం నుంచి నాకు సీఎంఓ ఆఫీస్లో, అంటే ఎందుకంటే మన పోస్టులు పెంచలేదు, ఆల్రెడీ టిఆర్ఎస్ ఇచ్చినటువంటి అంటే నోటిఫికేషన్ వీళ్ళు ఎగ్జామ్ పెట్టారు కాబట్టి ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో దాదాపుగా వెయ్యి పోస్టులు ఇవ్వాలని ఒక ధీమాతోటి వాళ్ళైతే పోస్టులు పెంచుకుంటేనే ఎగ్జామ్ అయితే పెట్టారని నాకు తెలిసిన సమాచారం. దాదాపుగా వెయ్యి పోస్టులు ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రణాళికను వేసుకోండి. మరి అంతేకాకుండా ఇంకా తీసుకుంటే ఏ నోటిఫికేషన్ ఎస్ఐపిసి తీసుకుంటే మనకు జాబ్ క్యాలెండర్ అయితే ఏప్రిల్ మంత్ లో మెన్షన్ చేశాడు వాళ్ళు, ఏప్రిల్ మంత్ లో మెన్షన్ చేశాడు. దాదాపుగా పీసీ వచ్చేసి పదిహేను వేల నుంచి రెండు పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్య ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది Constable నోటిఫికేషన్ దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్య ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఈ మధ్యలో రిటైర్మెంట్ అయ్యారు. ఆల్రెడీ గతంలో వచ్చిన నోటిఫికేషన్ కూడా ఎప్పుడో వచ్చింది, మొన్న రీసెంట్ గా ఫిల్అప్ చేశారు. ఎందుకంటే అది ఎన్నో కేసెస్ ఉన్నది, ఫార్టీ సిక్స్ జీవో అని అందరూ తెలిసిన విషయమే. దాదాపుగా ఆ పదిహేను నుండి ఇరవై వేలు ఉంటుంది. SI కూడా మంచి పోస్టులు ఉండే అవకాశం ఉంది, ఒక ఆరు వందల పైన ఉండే అవకాశం ఉంది. నాకు తెలిసిన సమాచారం ఒక ఆరు వందల పైన ఇవ్వడానికి అయితే ఆ ఆలోచన ప్రభుత్వం చేస్తుందని నేను అనుకుంటున్నాను. దాదాపుగా ఆరు వందలు ఉంటుంది. ఇలా మనకు చాలా పోస్టులు అయితే నోటిఫికేషన్ అంటే ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో మనకి ఎక్కువ పోస్టులు కనిపిస్తున్నాయి. దాదాపుగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఒక రెండు వేల పైన ఉంటాయి. అలాగే Constable వచ్చేసి పీసీ వచ్చేసి తీసుకుంటే మనకు ఒక పదిహేను వేల పైన ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా పోస్టులు అయితే మిగిలి ఉన్నాయి. అంతేకాకుండా మనకు గ్రూప్ టూ దాదాపుగా ఒక ఎనిమిది వందల నుంచి ఒక వెయ్యి పోస్టులు అయితే ఫిల్అప్ చేసే అవకాశం ఉంది. గ్రూప్ త్రీ తీసుకుంటే ఆల్రెడీ గ్రూప్ ఫోర్ పోస్టులు గ్రూప్ త్రీ అంటే కలుపుతున్నారు కాబట్టి చాలా మంది వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రూప్ టూ వచ్చిన వాళ్ళు గ్రూప్ టూ వచ్చిన వాళ్ళు గ్రూప్ త్రీ వచ్చిన వాళ్ళు గ్రూప్ వన్ వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా గ్రూప్ వన్ మంచి స్కోర్ చేసి ఉంటారు చేసి ఉంటారు. అలాగే గ్రూప్ టూ లో కూడా మంచి స్కోర్ చేసి ఉంటారు, ఏది గ్రూప్ గ్రూప్ ఫోర్ వచ్చిన వాళ్ళు. అలాగే గ్రూప్ టూ లో మంచి స్కోర్ చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ జాయిన్ అయిపోయారు జాయిన్ అయిపోయారు. దాదాపుగా ఒక పదిహేను వందల దాకా వేకెన్సీస్ ఏర్పడే అవకాశం ఉంది. ఆ వేకెన్సీని తీసుకొచ్చి వారు గ్రూప్ త్రీలో కలుపుతారు కాబట్టి అక్కడ కూడా వేకెన్సీస్ చాలా కనిపిస్తాయి మనకు. దాదాపుగా మూడు నుంచి ఒక ఐదు వేల మంది ఒక ఐదు వేల వేకెన్సీస్ అయితే కనిపించే అవకాశం ఉంటుంది ఇది గ్రూప్ త్రీ ఎగ్జామ్ లో గ్రూప్ త్రీ ఎగ్జామ్ లో. కాబట్టి ఈ యొక్క ప్రణాళిక ప్రకారము ఈ యొక్క ప్లాన్ స్టార్ట్ చేయండి ఈ రోజు నుంచే. ఎందుకంటే ఫస్ట్ నువ్వు ఏం చదవాలనుకుంటున్నావు అదొకటి ఎంచుకోండి. మనకు నోటిఫికేషన్ వచ్చే నాటికి ఎలా మనం ఏమేమి కంప్లీట్ చేసుకుంటే సక్సెస్ అయిపోతామో చూద్దాం ఒకసారి. ఫస్ట్ నువ్వేమి ఎంచుకుంటున్నావు అంటే గ్రూప్ వన్ చదువుతున్నావా, గ్రూప్ టూ చదువుతున్నావా, గ్రూప్ త్రీ చదువుతున్నావా, లేదా SI Constable చదువుతున్నావా, లేదా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చదువుతున్నావా, దానికి తగ్గట్టు నువ్వే నిర్ణయించుకోవాలి. నేను చదువుతాను, ఇది చదివితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాను. ఒక డిఎస్సి చదివినా ఏ చదివినా సరే నువ్వేం అంటే నువ్వేమి ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నావో దానికి తగ్గట్టు నువ్వు ఎంచుకో. ఒకవేళ నువ్వు గ్రూప్ టూ చదువుతున్నావు అనుకోండి, గ్రూప్ టూ నువ్వు ఎంచుకున్నావు, గ్రూప్ టూ చదువుతున్నావు, అలాగే గ్రూప్ వన్ కూడా రాస్తావు, గ్రూప్ త్రీ కూడా రాస్తావు. అంటే గ్రూప్ టూ చదివే వాడికి గ్రూప్ త్రీ కొంచెం రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే గ్రూప్ టూ చదువుతూ ఒక సబ్జెక్ట్ ని నువ్వు పెంచుకోగలిగితే గ్రూప్ వన్ కూడా ఈజీ అయిపోతుంది అయిపోతుంది కాబట్టి నువ్వు ఏం చదవాలనుకుంటున్నావో దాన్ని ఫస్ట్ నువ్వు ఎంచుకో. ఎంచుకున్న తర్వాత ఆల్రెడీ సిలబస్ ఆల్రెడీ TGPSC ప్రకటించింది TGPSC ప్రకటించింది కాబట్టి సిలబస్ ఏముంది, గ్రూప్ టూ సిలబస్ ఏముంది, గ్రూప్ వన్ సిలబస్ ఏముంది, అలాగే SI సిలబస్ ఏముంది, Constable సిలబస్ ఏముంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సిలబస్ ఏముంది. నువ్వు ఏం ఎంచుకున్నా సరే ఆ సిలబస్ తగ్గట్టు ఫస్ట్ సిలబస్ తీసుకో. సెకండ్ వన్ అయిపోయిన తర్వాత థర్డ్ వన్ తీసుకుంటే దానికి తగ్గట్టు సరైన గైడెన్స్ అంటే కోచింగ్ సెంటర్ ఏమైనా ఉందా మంచిది. ఒకవేళ SI పీసీ ప్రిపేర్ అయితే దానికి తగ్గట్టుగా నీకు ప్రిపరేషన్ లో ముఖ్యంగా ఫస్ట్ నీకు కోచింగ్ తీసుకుంటే ముఖ్యంగా మ్యాథమెటిక్స్ పైన, రీజనింగ్ పైన పైన ఫోకస్ చేయండి. దాని పక్క దానికి తగ్గట్టు గైడెన్స్, సరైన గైడెన్స్ తీసుకోండి. అంతేకాకుండా నువ్వు ఏం చదువుతున్నావు, ఒకవేళ SI పీసీ చదివితే దానికి తగ్గట్టు పుస్తకాలు తీసుకోండి. అంటే సరైన పుస్తకాల ఎంపిక అనేది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. నువ్వు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే ఆ ఎగ్జామ్ తగ్గట్టు నీకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఉదాహరణకి గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నావు, గ్రూప్ టూ తగ్గట్టు నువ్వు పుస్తకాల ఎంపిక చాలా very very important. Constable prepare అవుతున్నావు, Constable తగ్గట్టు నీ యొక్క ప్రిపరేషన్ తగ్గట్టు ఆ పుస్తకాలను ఎంచుకోవాలి. ఎక్కువగా Constable SI ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అంటే SI ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సబ్జెక్టు కొంచెం మూమెంట్, అలా జనరల్ సైన్స్, అలా ఇండియన్ హిస్టరీ అవన్నీ ఉంటాయి, ఇండియన్ పాలిటీ ఉంటాయి. వాళ్ళందరూ కూడా గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అయిన వాళ్ళు చాలా మంది కూడా ఉంటారు. అలాగే తీసుకుంటే Constable కొంచెం డిఫరెంట్ సిలబస్, అంటే ఎక్కువ అంశాలు ఉన్నప్పటికీ తెలంగాణ హిస్టరీ పైన ఎక్కువగా కొంచెం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ సిలబస్ తగ్గట్టు ఆ సిలబస్ ను ప్రిపేర్ కాండి. గ్రూప్ టూ లాంటి పుస్తకాల కోసం గ్రూప్ టూ కోసం చదవండి, Constable అయితే Constable లాంటి పుస్తకాలు చూసుకోండి. దాన్ని దీన్ని చదివి దీన్ని దాన్ని చదివితే విజయం సాధించలేము. ఓకేనా? దానికి తగ్గట్టు సరైన పుస్తకాలు ఎంపిక చాలా అవసరం. మరి ఏ పుస్తకాలు చదవాలి సార్ అంటే ఆల్రెడీ మీ యొక్క సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చదివారు వాళ్ళు ఏం చదివారు అలాగే ఇప్పుడు ట్రెండ్ మారింది, ఒకప్పుడు ట్రెండ్ వేరే ఉండే ఒకప్పుడు ట్రెండ్ వేరే ఉండే ఇప్పుడు సిలబస్ లో ఉన్న ప్రతి అంశానికి తగ్గట్టు సరైన పుస్తకం ఏముంది ఆ పుస్తకాన్ని ఎంచుకోవాలి. ఒకసారి తెలుగు అకాడమీ పుస్తకాన్ని చదవండి. ఒకవేళ తెలంగాణ మూవ్మెంట్ చదవాల్సి వస్తే తెలుగు అకాడమీ పుస్తకం అంటే తెలుగు అకాడమీ మూవ్మెంట్ చదవాల్సి వస్తే నా పుస్తకం ఆ చదవకున్నా నా పుస్తకం చదివితే సరిపోతుంది. ఎందుకంటే తెలుగు అకాడమీ మొత్తం కవర్ చేసినాను, తెలంగాణ హిస్టరీ కూడా అంతే, ఆ పుస్తకం మొత్తం కవర్ చేసినాను. తెలంగాణ మూవ్మెంట్ అయినా తెలంగాణ హిస్టరీ అయినా నా పుస్తకం చదివితే సరిపోతుంది. అది నా పుస్తకాలు ఏం చదివినా అంటే మూమెంట్ వచ్చినా, తెలంగాణ హిస్టరీ వచ్చినా, ఇండియన్ హిస్టరీ వచ్చినా, అలాగే ఎకానమీ వచ్చినా తెలుగు పుస్తకాలను లైన్ టు లైన్ కవర్ చేసినాం. అంటే ఎక్కడైతే అవసరమో అక్కడ పెట్టారు, సొల్లాగా తీసుకొచ్చి పెట్టలేదు. కాబట్టి తెలుగు పుస్తకాల బదులు నా పుస్తకాలు చదివితే సరిపోతుంది. మరి మనం ఆల్రెడీ ఫస్ట్ కవర్ చేసినాం కాబట్టి మీ సీనియర్స్ అడగండి, అర్థమైపోతుంది. అది కొత్తగా చదివే వాళ్ళు అయితే. అలాగే సరైన పుస్తకాలు ఎంపిక తర్వాత సరైన టైం టేబుల్ అవసరం, పక్కా ప్రణాళిక, సరైన ప్రణాళిక ఉండాలి. ఫస్ట్ నువ్వు సిలబస్, ఉదాహరణకి నువ్వు SI Constable ప్రిపేర్ అవుతున్నావు అనుకోండి, వాళ్ళకి తగ్గట్టుగా ఈవెంట్స్ సైడ్ ప్రాక్టీస్ చేస్తూనే వాళ్ళు ముఖ్యంగా దృఢంగా అంటే ఉంటేనే ఈవెంట్స్ కొట్టగలుగుతారు. ఈవెంట్స్ కొట్ట కొట్టలేకపోతే పోయినసారి ఐదు ఈవెంట్స్ పెట్టినట్టున్నాడు, ఐదు ఈవెంట్స్ పెట్టినట్టున్నాడు, ఏది మిస్ అయినా కూడా వాళ్ళకి జాబ్ రాలేదు. చాలా మందికి చాలా మంది చాలా బాధపడ్డ రోజులు అయితే ఉన్నాయి. ఎందుకంటే పక్కా ప్లానింగ్, సరైన టైం టేబుల్ వేసుకొని సరైన పుస్తకాలు తీసుకొని ఒక SI Constable ప్రిపేర్ అయితే ప్రిపేర్ అయితే ఈవెంట్స్ కూడా ఒకే టైంలో ఈవెంట్స్ ప్లస్ సిలబస్ కంప్లీట్ చేసుకుంటూ నీ ప్రిపరేషన్ ముందుకు సాగించు. ఎందుకంటే నువ్వు దృఢంగా ఉంటేనే నువ్వు సక్సెస్ కాగలవు. అంతేకాకుండా నేను ఇంకో విషయం ఏమంటున్నానంటే సిలబస్ ఇప్పటికీ కంప్లీట్ చేసుకుని ఉంచుకొని నోటిఫికేషన్ వచ్చే నాటికి మొత్తం సిలబస్ అంతా ఒకసారి చదివి రెండు మూడు సార్లు చదివి ఉండి సిలబస్ అంటే నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్ అంతా కంప్లీట్ చేసుకొని దాదాపుగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్స్ మాత్రమే ఉండాలి. రివిజన్స్ ఉండేటట్టు మీకు ఆ ప్లానింగ్ టైం టేబుల్ వేసుకోండి, టైం టేబుల్ వేసుకోండి. నేనేమంటున్నానంటే ఇలా ఇలా నువ్వు ఏమైనా చదువుకుంటున్నావో అంటే నువ్వేమి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నావో అది ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఆ అంటే గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నావా, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నావా, Constable ప్రిపేర్ అవుతున్నావా, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నావా, లేకపోతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ప్రిపేర్ అవుతున్నావా, అది నువ్వు ఫస్ట్ ఎంచుకున్న తర్వాత సిలబస్ ఏమి ఇచ్చాడు, ఆ సిలబస్ తగ్గట్టు పుస్తకాలు ఏమున్నాయి, ఆ పుస్తకాలు ఎంపిక తర్వాత సరైన టైం టేబుల్ టైం టేబుల్ ప్రకారం వేసుకొని పక్కాగా ప్రిపేర్ కాండి. నోటిఫికేషన్ వచ్చే నాటికి దాదాపు సిలబస్ అంతా కవర్ చేసుకో అంటే కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జస్ట్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ మాత్రమే ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టు రివిజన్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇది సరైన ప్రణాళిక, ఇది ఒక సరైన ప్రణాళిక. నువ్వు ఇలా ప్రిపేర్ కాకపోతే ఇలా ప్రిపేర్ కాకపోతే అంటే నేను ఏమంటున్నాను, ఇలా ప్రిపేర్ కాకపోతే మళ్ళీ ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తేదీలు సంవత్సరాలు మాత్రమే ఉంటాయి కానీ నువ్వు ఇక్కడే ఉంటావు. ఏది కాలానికి తగ్గట్టు నీ ప్రయత్నం సరిగా లేకపోతే తేదీలు సంవత్సరాలు మాత్రమే ఉంటాయి కానీ ఆ మాత్రమే ఉంటాయి కానీ నువ్వు కరెక్ట్ గా ప్రిపరేషన్ అయితే చెయ్యాలి. చేస్తేనే కదా నువ్వు ఆ నువ్వు సరైన సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి కరెక్ట్ గా ప్లానింగ్ ప్రకారం ప్రిపరేషన్ ప్రకారం ఎంచుకొని సరైన గైడెన్స్ లో ముఖ్యంగా ఏదైతే అనుకుంటున్నావో దానికి తగ్గట్టుగా నువ్వు ఈ సంవత్సరం నుంచి రోజుకు ఒక ఐదు గంటలు చదువుతావా, ఆరు గంటలు చదువుతావా, నోటిఫికేషన్ వచ్చిన దానికి నువ్వు ఒక ప్లానింగ్ ప్రకారం వేసుకొని ముందుకు సాగు, విజయం నీదే అవుతుంది. ఎందుకంటే ఈ రోజు చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళ అంటే నైట్ ఒక ఇద్దరు ఇద్దరు మిత్రులు కలిసినప్పుడు గ్రూప్ టూ గురించి మాట్లాడుతుంటే వాళ్ళు మంచి మంచి పుస్తకాలు ఎంచుకొని చదివారు. కానీ వాళ్ళకి ఆల్రెడీ ఇంగ్లీష్ లో ఆల్రెడీ రీజనింగ్ అండ్ ఆర్థమెటిక్ లో సరైన ఒక ప్రణాళిక ఉంది. ఆల్రెడీ యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యారట. అయితే యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యారట. ఆ అబ్బాయిని అడిగినప్పుడు ఎంత వస్తున్నాయి తమ్ముడు అంటే ఫోర్ ట్వంటీ ప్లస్ వస్తున్నాయి సార్ అని చెప్పిండు. ఓకే, ఎందుకు మరి ఇంతగానో వచ్చినాయి అని చూసుకుంటే అతనికి ఆ ఇంగ్లీష్ అండ్ రీజనింగ్ అనేది ఎప్పుడు కంప్లీట్ చేసుకున్నాడు. కంప్లీట్ చేసుకోవడం వల్ల దాదాపుగా ఇంగ్లీష్ లో ఎన్ని బిట్లు వస్తే అన్ని బిట్లు ట్రై చేసినాడు. ఎందుకంటే అతనికి మొత్తము గ్రామర్ పైన ఒక స్పష్టమైన అవగాహన ఉన్నది. నువ్వు ఏం చదివినా హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజుల్లో కంపల్సరీ నువ్వు కాంపిటేటివ్ వచ్చినావంటే ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిందే, రీజనింగ్ ఆటోమేటిక్ నేర్చుకోవాల్సిందే. అవే నీ యొక్క జాబ్ డిసైడ్ చేస్తాయి. అలాగే తెలంగాణ మూవ్మెంట్ అందరూ చదువుతారు, ఎకానమీ అందరూ చదువుతారు, పాలిటీ అందరూ చదువుతారు, అన్ని సబ్జెక్టులు అందరూ చదువుతారు. నువ్వు కనుక reasoning and arithmetic and English and current affairs కనుక నువ్వు ఎగ్జామ్ పోయేటప్పటికి నువ్వు వాటిని కంప్లీట్ చేసుకొని ఒక హండ్రెడ్ పర్సెంట్ నాకు ఏది వచ్చినా చేయగలుగుతా, అక్కడ ఏమి ఇచ్చినా చేయగలుగుతా అన్నట్టు నువ్వు ప్లాన్ చేసుకుని కనుక నువ్వు ముందుకు సాగితే విజయం నీదే. ముందుగా సిలబస్ లో ఉన్న అంశాలన్నింటి కూడా నోటిఫికేషన్ వచ్చినానికి అందరూ కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది చదివే వాళ్ళు సీరియస్ గానే చదువుతున్నారు. ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయింది నేను వదిలిపెట్టినా అందరు ఇళ్ళలో పోయింది అనుకుంటున్నారు, కానీ చదివే వాళ్ళు ఆల్రెడీ చదువుతూనే ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇది నూతన సంవత్సరం, ఈ రోజు ఈ రోజు అందరూ స్టార్ట్ చేయాలని అందరికీ ఆలోచన అందరికీ ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి కనీసం ఒక ఐదు నుండి ఒక ఆరు గంటలు ఏడు గంటలు కనీసం చదవండి. సరైన పుస్తకాలను ఎంచుకోండి. ఇప్పటి నుంచి అయినా సరైన పుస్తకాలను ఎంచుకోండి. సరైన గైడెన్స్ లో ఒక దిశ ఒక మార్గంలో ముందుకు సాగండి, విజయం మీదే ఉంటుంది. అందరికీ కూడా మరోసారి మన జీనియస్ పబ్లికేషన్ తరఫున అండ్ జీనియస్ ఆన్లైన్ తరఫున నా తరఫున అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అయినా గతంలో విజయం సాధించిన వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం అయినా విజయం సాధించాలని కోరుకుంటూ మీ RAGHU DEPAKA అందరికీ కూడా thank you అండి. Please subscribe.